ఆవు ఆడపిల్ల మన ధర్మం.
Welcome to Edisangathi. నేను మీ కొత్తకొండ శక్తి ప్రసాద్. ఈరోజు మన నిజామాబాద్ జిల్లా నిజామాబాద్ పట్టణం కంఠేశ్వర దేవాలయంలో బాలకృష్ణ గురుగారు రావడం జరిగింది. గోమాతను కాపాడుకుందామనే దీక్ష కూడి మన భారతదేశం మొత్తం తిరుగుతూ కాశ్మీర్ నుంచి పడితే ఇక్కడ నిజామాబాద్ వరకు వచ్చారు. నిజామాబాద్లో ఉన్న గోమాత సేవకులు, గోమాత భక్తులు అందరూ వచ్చి గురువు గారిని ఘనంగా స్వాగతం తీసుకున్నారు. మిగతా విషయాలు గురుగారిని అడిగి తెలుసుకుందాం. స్వామి నమస్కారం.
జై గోమాతాది. కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు గోరక్ష మహాపాదయాత్ర. ఆవు లేకపోతే సనాతన ధర్మమే లేదు. అలాంటి మన దేశీవాలి ఆవులు భారతదేశంలో రోజు యాభై వేలకు పైగా అతి కిరాతకంగా చంపబడుతున్నాయి. ఇలాంటి గోహత్యలు ఆగాలని, గోవు లేకపోతే మన మనుగడ కష్టమని, ఈ గోవుకు మనిషికి చాలా అవినాభావం అన్ని రకాలుగా ఈరోజు ప్రపంచంలో మానవునికి మేలు చేస్తున్న ఏకైక ప్రాణి ఈ గోమాత. అలాంటి గోరక్షణే ధ్యేయంగా ఈ పాదయాత్ర నాలుగు వేల తొమ్మిది వందల కిలోమీటర్లు ఆరు నెలలు దాదాపు ఇప్పటికి తొమ్మిది రాష్ట్రాల్లో అయిపోయి ఈరోజు పదవ రాష్ట్రం ఇక్కడికి తెలంగాణ రాష్ట్రంలో వచ్చాము. ఇంకా నాలుగు రాష్ట్రాల్లో ఉంది. కన్యాకుమారి వరకు మార్చ్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ యాత్ర ఉంటుంది. ఈ యాత్ర ఉద్దేశం ఒకటే, ప్రతి భారతీయుడు ప్రతి పౌరుడు కూడా ఈ గోవును సంరక్షించాలి. మనకు కావాల్సింది, మనం పేద మధ్యతరగతి కుటుంబాలకు మనకు కావాల్సింది ఆరోగ్యం. కాబట్టి ఈ ఆరోగ్యం కోసమే ఆవుతోనే ఆరోగ్యం, ఆవుతోనే ఐశ్వర్యం, ఆవుతోనే అభివృద్ధి, ఆవుతోనే అన్నీ వస్తాయి. కాబట్టి అలాంటి ఆవును సంరక్షించుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. దయచేసి ఈరోజు బాలకృష్ణ గురుస్వామి ఆవును పట్టుకొని ఇక్కడ వచ్చాడా వెళ్ళిపోయాడా కాదు స్వామి, మీ బాధ్యత. మీరు కానీ రక్షించకపోతే మీ పిల్లలు ప్రమాద పరిస్థితి పరిస్థితిలో ఉన్నది. ఆవు ఆడపిల్ల మన ధర్మం. ఈ ధర్మాన్ని రక్షించకపోతే మనము మనకి ఏ దేశం లేదు స్వామి, ఈ దేశం తప్పితే. ఎందుకులే అని మీరు ఎక్కడ ఏ వస్తువులు కొంటున్నారు, ఎవరి దగ్గర కొంటున్నారు, మీ ఇంటికి ఎవరిని పిలుస్తున్నారు ఒక ఫంక్షన్ అయితే ఒక్కసారి ఆలోచించండి స్వామి, దయచేసి ఆలోచించండి. లవ్ జిహాద్ల పేరు మీద మన మన కుటుంబాలను విచ్ఛిన్నం చేస్తున్నారు. ఎన్నో దేశాలు వేల కోట్ల రూపాయలు భారతదేశాన్ని నాశనం చేయడానికి పెడుతున్నారు. మనలో ఐక్యత లేనందుకే పదివేల మందితో వచ్చిన ఆంగ్లేయులు రెండు వందల సంవత్సరాలు పాలించారు. ఇంకా మనలో కులాల కుంపటి, పార్టీల కుంపటి. దయచేసి మీ పార్టీలు మీ కులాలు పక్కన పెట్టండి. ఫస్ట్ మీరు పుట్టిన ధర్మం ముఖ్యం. నీ ధర్మం లేకపోతే మనలాంటి వాళ్ళు ఈ లోకంలో లక్షల కోట్ల మంది వచ్చిర్రు వెళ్ళిపోయారు. మనకంటూ చరిత్ర ఉండాలి. మన ధర్మాన్ని కాపాడిన వాళ్ళం మనందరం కావాలి. మనమే వివేకానందులం, మనమే ఛత్రపతి శివాజులం, మనమే భగత్ సింగ్ లాగా ఈ దేశాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిపై ఉందని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతూ భారత్ మాతాకి జై, మాతాకి.
అయితే ఈ మహాపాదయాత్రలో గోవును కాపాడుకోవడానికి నేను సైతం అంటూ ధరంపూర్ ప్రకాష్ గారు కూడా ఇక్కడ ఉన్నారు.
అందరికి నమస్తే అండి. జై గోమాత.
జై భారత్, జై హింద్. ఇందూరు గడ్డపైకి బాలకృష్ణ గురుస్వామిని స్వాగతిస్తూ ఈ గోమాతని నిజామాబాద్ గడ్డపైకి తీసుకురావడానికి తాను చేసిన కృషి కశ్మీర్ టు కన్యాకుమారి అంత ఈజీ పాదయాత్ర కాదు. అంత కష్టపడుతూ వ్యయ ప్రయాసాలకు ఓరుస్తూ అంత దూరం నుంచి వచ్చిన సుస్వాగతం బాలకృష్ణ గురుస్వామి గారు. ఆ గోమాత మన నిజామాబాద్ నిజామాబాద్ నేలపైన అడుగుపెట్టిందంటేనే మన అదృష్టం. మన పాపాలన్నీ కడిగేస్తుంది. నిజామాబాద్ గడ్డ సస్యశ్యామలంగా ఎదగాలని కోరుకుంటూ జై గోమాత. Thank you.
మన భారతదేశం పవిత్రమైన దేశం. ఈ పవిత్రమైన నేలని కాపాడుకోవాలంటే గోమాత ఒకటే. దానికోసం మన విశ్వమాత కోసం బాలకృష్ణ గురుస్వామి గారు ఏదైతే పాదయాత్ర చేస్తున్నారో దానికి పూర్తి మద్దతు ఇస్తూ గురుస్వామి గారు చెప్పినట్టు ఈ రోగాలమయం అయిపోతుంది. ఈ భూమిని విషతుల్యం చేస్తుర్రు. విషతుల్యం నుంచి కాపాడాలంటే గోమాత ఒక్కటే ఆదర్శం.
జై గోమాత. బాలకృష్ణ గురుస్వామి గారు ఈరోజు కశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ఈరోజు పాదయాత్ర చేస్తున్నారు గోరక్షణ కోసమని. మరియు హైందవ సోదరులందరికీ ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటే, ప్రతి ఒక్కరూ ఇంట్లో కానీ తన దొడ్లో కానీ ఒక గో గోను పెట్టుకోవాలని. ఎందుకంటే ఏదైతే గో ఉంటుందో అలా ధనము, ధాన్యము, లక్ష్మి, ఇంకోటి ఆరోగ్యము ప్రతి ఒక్కటి ఉంటుంది. బాలకృష్ణ గురుస్వామి గారు ఈ ఒక్క యాత్ర కాదు, ఇంతకు ముందు కూడా హైదరాబాద్ నుంచి ఢిల్లీకి, అదే విధంగా హైదరాబాద్ నుంచి శబరిమలకు పది పదిహేను సార్లు చేశారు, అరుణాచలం పోయారు. కాకపోతే ఈ యాత్ర ఆగకుండా ఆయన నిరంతరం కృషి చేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రతి ఒక్క హైందవ సోదరుడు కూడా ఇవాళ ఏంటంటే ప్రతి ఒక్క హైందవ సోదరుడు కూడా సపోర్ట్ చేస్తూ ప్రతి ఒక్కరు కూడా ఈరోజు హిందూ మతాన్ని కాపాడుకుంటూ గోను కాపాడుకుంటూ అన్ని విధాలుగా ఇది ఉండాలి. రాబోయే తరానికి కూడా మనం మేలు చేసినట్టయితుంది. కాకపోతే ఒక బాలకృష్ణ గురుస్వామి కాకుండా ప్రతి ఒక్కరి మనసులో కూడా రావాలి. ప్రతి ఒక్కరి హిందువుకు కంపల్సరీ రావాల్సిందే. ఇవాళ అన్య మతస్థులు ఎవరేం చేస్తున్నారో అవన్నీ మనం మాట్లాడుకోవాలి. కాకపోతే అంటే ప్రతి హిందువు ఇవాళ పార్టీలతో వీటితో కూడా సనాతన ధర్మం కోసం పనిచేయాలి. పని చేస్తేనే రాబోయే తరంలో మన పిల్లలు ప్రతి ఒక్కరు బాగుంటారు. కాబట్టి దయచేసి హిందువులందరికీ చెప్తుందండి, ప్రతి ఒక్కరు గోను రక్షించాలని, ప్రతి ఒక్కరు బాధ్యతగా స్వీకరించాలని కోరుతూ ముగిస్తున్నాం. జై గోమాత.
అందరూ మన సనాతన ధర్మంలో హిందువులందరూ కూడా గోదేవత అనేది మన తల్లితో సమానంగా భావించి గోదేవతను రక్షించాలని చెప్పేసి అందరం కూడా కోరుకుంటున్నాం. గోవుతో సహా నందీశ్వరుణ్ణి కూడా కాపాడాలి. ప్రమదగణాలు నంది లేందే గోవు లేదు, గోవు లేందే నంది లేదు. ఒక గోవును పెట్టుకుంటూ కూడా పని చేయడం కుదరదు, అది కాదు. ఖచ్చితంగా ఇప్పుడు ఇలాంటి ఆవు ఉన్నది అంటే దానికి తోడుగా నంది కూడా ఉండాలి. ఇంకొక విషయం, చాలా మంది ఇళ్లలో ఈ కుక్కలను పెంచుకుంటున్నారు, పిల్లులను పెంచుకుంటున్నారు. వీరు చెప్పినట్టుగా గోవును పెంచుకోవాలి. ఇంట్లో ప్రతి ఇంటిలో కూడా ఒక గోమాత అనేది ఉండాలి, నంది ఉండాలి. సనాతనం ఇంతకు ముందు చూసుకున్నట్టయితే ప్రతి ఇంటి ముందు కూడా ఆవు పాలు తాగే వాళ్ళు వాళ్ళ ఇంటి ముందర గోవు అనేది ఉండేది. అప్పుడు వాళ్ళకు ఈ మోకాళ్ళ నొప్పులు లేవు, వాతాలు లేవు, పిత్తాలు లేవు. ఇప్పుడు అందరూ కూడా బర్రె పాలు తాగుతున్నారు, వాతాలు, పిత్తాలు, రోగాలు, నొప్పులు. కాబట్టి ఖచ్చితంగా కూడా గోపాలను సేవించండి. గోవు యొక్క నెయ్యి వీళ్ళు వీటిని స్వీకరిస్తూ అందరూ కూడా ఆరోగ్యాలతో ఉండాలి. సర్వే జనా సుఖినో భవంతు.